తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి మందు పెట్టేసి ఉంటుంది ఒక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడా ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ కన్నెస్ గురించి ఆడాడేంటండి కూరుకోండి రండి నా షోల్డర్ తీసుకోండి నాకు వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళ షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు ఎక్కడా Banda bu, benda apa? Pakatii? Dikau tu, seketik dikau అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా పెళ్లికి వెళ్దాం రండి

అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే నరికేస్తాను మమ్మల్ని ఎలాగైనా తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్ను దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా ఒప్పుకోవడం Dá!

వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పాడేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పని చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు ఊపిలో వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్ళి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ

దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఐఎమ్ బ్యాడ్ గర్ల్ ఏంటి నేను విన్నది నిజమేనా తెంపేయడం ఏంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చా నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు వల్ల తెలుసా దానికి అందరు వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్యదాని పోనీ చరిత్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపురం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో ైఫ్ లో ఉందనుకుంటామండీ అన్ని జరుగుతా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో మూవ్ ఆన్ అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరే ఫ్రెండ్ అనుకున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు